నమస్తే అండి, నేను Rajak. మన దేశంలో జరిగే అంత కల్తీ బహుశా ఎక్కడ జరగదనుకోండి. మనలో చాలా మంది అందరూ కూడా ట్రైన్ జర్నీ చేస్తూ ఉంటాం. పండగలు వచ్చినా, పబ్బం వచ్చినా, ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ మనం ఎక్కువగా యూజ్ చేసేది ట్రైన్ జర్నీ. అయితే ఈ ట్రైన్ చేసే ట్రైన్ ఈ ట్రైన్ జర్నీ చేసేటప్పుడు ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ట్రైన్లోనే కొనుగోలు చేయడం జరుగుతుంది అన్నమాట. అయితే ఒక దరిద్రం జరిగిందనమాట. ఏమంటే మరీ దారుణంగా తిని పడేసినటువంటి అల్యూమినియం ఫాయిల్ ఏవైతే గిన్నెలు ఉంటాయో వాటిని మళ్ళీ క్లీన్ చేసి పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి ట్రైన్లో ఫుడ్ ఆర్డర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అయితే ఈ వెండర్ మీద చర్యలు అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఏంటంటే ఇంత దారుణమా, తిని పడేసినటువంటి అల్యూమినియం అల్యూమినియం ఫాయిల్ ప్లేట్లనే వాటిని క్లీన్ చేసి కడిగి వాడుతున్నటువంటి సిబ్బంది. అదేవిధంగా ఈ ఈ ఎక్కడ క్లీన్ చేసినారంటే ట్రైన్ వాష్రూమ్ ఏదైతే ఉంటుందో ఆ వాష్రూమ్ లో ఈ ప్లేట్స్ని కడిగారన్నమాట. తిరిగి వాటిలోనే భోజనం అయితే సర్వ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ అనమాట. వన్ సిక్స్ సిక్స్ జీరో వన్లో ఈ వీడియో తీయడం అయితే జరిగిందనమాట, ఎవరో ఒక ప్యాసింజర్. ఆ తర్వాత దీన్ని రైల్వే డిపార్ట్మెంట్కి పంపించగా ఎవరైతే ఈ ఫుడ్ సర్వ్ చేసేటటువంటి వెండర్ ఉంటాడో వాళ్ళకి సంబంధించినటువంటి లైసెన్స్ మొత్తాన్ని కూడా క్యాన్సిల్ చేసినటువంటి పరిస్థితి. వీలైనంత వరకు బయట వేరే రాష్ట్రాల్లో ఉంటే చేసి చచ్చేది ఏం లేదు. బయట ఎక్కడైనా రూమ్స్లోనో హాస్టల్స్లోనో ఎక్కడైనా ఉంటే చేసి చచ్చేది ఏం లేదు, ఎలాగో బయట తిని సావాల్సిందే. కానీ వీలైనంత వరకు ఇంట్లో వండుకునే ఆహార పదార్థాలు తినడానికి ప్రయత్నం చేయండి. బయట ఎక్కడ తిన్నా కానీ రోతే, వాళ్ళు క్లీన్ అక్కడ అసలు ఏమాత్రం కూడా హైజీన్ ఉండదు, చాలా రోతకుంటే వాళ్ళు తయారు చేసే అన్ని కూడా. కానీ గతి లేక బయట తినాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇంకో విషయం చెప్తున్నా, ఈ ట్రైన్లో సేఫ్ జర్నీ కావాలనుకుంటే, స్టమక్ ఎఫెక్ట్ కాకుండా ఉండాలనుకుంటే కనుక తప్పనిసరిగా ఇంటి భోజనాన్ని తీసుకెళ్ళండి. ఎక్కడికి పోయినా పులిహోర లేదా చపాతీలు ఏ ఒకటి తీసుకుపోతే ఇలాంటి దరిద్రాలు మనం పట్టించుకోవాల్సిన పని అయితే ఉండదు.